Praise the Lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును. 140వ కీర్తన 12వ చరణము. ఈ ఉదయకాల సమయంలో నమ్మదగిన దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. బాధింపబడిన వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడునని దరిద్రులకు న్యాయం తీర్చును అని. ఇక్కడ రెండు గుంపులను చూస్తున్నాం కదా. ఈ ఇద్దరికీ సమాజంలో విలువ అనేది లేదు. బాధలు ఎక్కువే, బాధించేవారు ఎక్కువే. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎన్ని నెలలు వచ్చినా జీవితాలు మారవు, ఆశీర్వాదాన్ని చూడలేరు, ఒక మార్పు అనేది ఉండదు. ఎక్కడ చూసినా ఈ రెండు గుంపులు ఉంటాయి. బాధపడేవారు ఉంటారు, బాధించేవారు ఉంటారు. కొందరిని చూస్తే జాలేస్తుంది. నా దేవుడు బాధపడేవారిని, నలిగిపోయేవారిని, కృంగిపోయేవారిని చూస్తాడు, పట్టించుకుంటాడు. నా దేవుడు చూసే దేవుడు. కన్ను నిర్మించిన వాడిని కానకుండునా అంటున్నాడు. ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు చెరసాలలో శ్రమలు అనుభవించారు. వారి ఏడ్పును విన్నాడు, వారిని చూశాడు. ఇంత బాధలో ఉన్న వారికి నేను మేలు చేయక ఎలా ఉంటాను అని అంటున్నాడు. కార్యాలను చేసే దేవుడు, మహత్కార్యాలు అద్భుతాలు చేసే సమర్థుడు దేవుడు నీ పక్షానున్నాడు. ఆయన కనికరం నీ మీద ఉంటుంది. నిన్ను వెక్కిరించిన, కృంగదీసిన వారు, అవమానించిన వారు చాలామంది ఉన్నా సరే నీ పక్షాన ఉన్న దేవుడు గొప్పవాడు. మర్చిపోకు. ఈ బాధలు, శ్రమలు, కన్నీళ్ళు నీకు శాశ్వతం కాదు. దీని తర్వాత నీకు గొప్ప మేలును దాచి ఉంచాడు నీ దేవుడు. నీ దేవుడే నీ పక్షాన ఉన్నాడు. విరోధి సిగ్గుపడేలా నిన్ను నిలవబెడతాడు. అన్యాయమే జరిగినా కృంగిపోవద్దు. నీ పక్షాన ఉన్నవాడు న్యాయవంతుడు. నమ్మకముంచి ప్రార్థించు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.